ఇంకా ఇంకా కొంచెం ఒక్క నిమిషం అన్న, మీరు అడ్డం రాకండి అన్న, ప్లీజ్.
నమస్కారం.
జర జర.
అన్న భయ జర జర కొంచెం
కొద్దిగా కొద్దిగా కొద్దిగా. మీరు రావడం మాకు చాలా ఆనందం సార్.
కొంచెం ఫోన్ లేని కాను.
ప్రకాష్
అన్న ఏం కాదన్న, మీరు కొంచెం
కలిసిన వాళ్ళు
మళ్ళా రారు ఇటు. సార్ రారు,
భయ్యా, కలిసిన వాళ్ళు
ముందు మళ్ళీ ముందు
జీవన్
అన్న అన్న ఫోన్ కింది పెట్టు.
జీవన్
అన్న కొంచెం వెనకకు రా.
But is from RMC
కలిసిన వాళ్ళు
Munna
కలిసిన వాళ్ళు
ex corporator. Perhaps in the nation. Corporate. కొద్దిగా కలిసి సిఐ గారు ప్లీజ్ వచ్చి కలిసిపోనియండి, అంతే కలిసిపోనియండి. కలిసిన పక్క పోనీ ప్లీజ్, కలిసిన బయటపడి ప్లీజ్.
కలిసి
The Vijay మా లక్ష్మణ్ కుమార్ గారి మీద పోటీ చేసిన క్యాండిడేట్
తమ్ముడే పోతా క్యారీ చేసుకుంటున్నాడు, అందరు ఇటే రమ్మని
సార్ ఒక్క నిమిషం అన్న, ఇలా ఇక్కడ రాలేకుండా ప్లీజ్ అట్లే
సరే కలిసి కలిసి ఇటు
the Telangana ఉద్యమ నాయకుడు. మీరు కలిసిన బయటపడి
ఓ హరీష్ హరీష్ ఓ అటు పోయి ఇంకా ఉండకు,
లక్ష్మణ్ కుమార్
ఇట్లా రానియకు.
ఏది
అన్న నువ్వు ఇటు జరిగిగా, నువ్వు ఇటు వీడియో తీయాలి.
షిఫ్టింగ్ మీరు రాసింది
370 ఉందన్న ఫ్రమ్ మ్యూచువల్ పెట్టుకున్నారు
దేవుడు అయితే మంచిగా.
అన్న షేడి పోవాలి. You're right, 100% GAD పోవాలి. ఎస్ ఎస్, మీరు త్రూ డిపార్ట్మెంట్ రెఫర్ చేస్తే త్రూ డిపార్ట్మెంట్ రెఫర్ చేయండి, because it's mutual కాబట్టి. సార్ పిఏకి
జగిత్యాల జిల్లాకు సంబంధించి మెడికల్ అండ్ హెల్త్ మెడికల్ అండ్ హెల్త్ పైన ఒక రివ్యూ జరిగింది. రివ్యూలో ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెడికల్ కాలేజీలే కానీ, హాస్టలే కానీ, ఇది ఎంసీహెచ్ హాస్పిటలే కానీ, ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సబ్ సెంటర్సే కానీ, పిఎస్సీలు కొన్ని మొదలు కావాలి, అన్నిటిపైన ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన ఓ సీరియస్ రివ్యూ తీసుకొని దానికి అవసరమైన డబ్బుని రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రధానంగా డయాగ్నాస్టిక్స్, డయాలసిస్, ఆ తర్వాత అప్గ్రేడ్ అయిన సిఎస్సిలు, తర్వాత మీ ఏరియాకు ట్రామా సెంటర్లు కూడా కొత్తగా మంజూరు చేయాలని చెప్పి, ఎందుకంటే 3 హైవేస్ ఉన్నాయి మీకు. ఈ 3 హైవేలకు సంబంధించి ట్రామా సెంటర్ ఎవ్రీ 35 కిలోమీటర్కి ఒక ట్రామా సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది ఈ కలెక్టరేట్లో.
మెడికల్ కాలేజీ నిధులు రాక పనులు ఆగిపోయింది.
ఇలా సుమారు 40 కోట్ల రూపాయలు రిలీజ్ కావాలి, త్వరలో రిలీజ్ చేయిస్తాము. ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తాము.
వైద్య విధాన పరిషత్లో 6 కోట్ల కుంభకోణం జరిగింది. దాని మీద ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఆ ఎంప్లాయీ కూడా అట్లనే కాంట్రాక్ట్ ఎంప్లాయీ స్కామ్ చేసింది, అది అట్లనే 2 కోట్లు రికవరీ అయింది, ఇంకా 4 కోట్లు రికవర్ కావాలి.
నేను ఎంక్వైరీ చేపిస్తున్నాను. అంత సీరియస్గా చూడలేదు, I take care, enquiry చేపిస్తున్నాను.
ఇప్పుడు జగిత్యాలలో ఇటు జీవనానంద సందేశం
మీకు ఒకటే ఒక మాట చెప్తా, జీవనన్న మా పార్టీ సీనియర్ నాయకుడు, leader with highest integrity, oh principle of ideology. జీవనన్న కాంగ్రెస్ పెద్ద అసెట్, అసలైన అసలు కాంగ్రెస్ వాది అసెట్. ఎప్పుడైనా జీవనన్న శ్రేయోభిలాషులము, మేము జూనియర్లము, జీవనన్న ఇంట్రెస్ట్ని కాపాడే ప్రయత్నం చేస్తాం.
అంటే కార్యకర్తలలో ఇంత నిరాశ రెండు వర్గాలలో.
ఏం లేదు.